ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దానికి ముందు కూడా మేము ఒక నినాదంతో ముందుకొచ్చాం. దాన్ని మీరందరూ నమ్మి మాకు ఆదరించారు, ప్రభుత్వ ఏర్పాటుకి కృషి చేశారు. 20 లక్షల జాబులు క్రియేట్ చేస్తామనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే ఈ స్కిల్స్ డెవలప్మెంట్ సంబంధించిన మినిస్టరీ శాఖ ఉన్నటువంటి లోకేష్ అన్నగారు కానీ నిత్యం శ్రమిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈ జిల్లాల్లో ఇంకా బ్యాక్వర్డ్ జిల్లా కానీ పేరు చెప్పడం, ఎక్కడికి వెళ్ళినా శ్రీకాకుళం కాలనీస్ అని ఉండడం, పెద్ద పెద్ద సిటీస్లోకి వెళ్తే శ్రీకాకుళం కాలనీస్ అని ఉంటాయి అని నిత్యం రామన్న తపన పడుతూ నేను ఎమ్మెల్యే గెలిచిన వెంటనే ఆయన నాతో పర్సనల్గా మాట్లాడి, అలాగే గౌరవ రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు మేము వాళ్ళకి జిల్లాలో అడుగు పెడుతున్నప్పుడు, ర్యాలీగా వస్తున్నప్పుడు బస్సులో కూర్చుని ముగ్గురు మాట్లాడుకున్నాం. జిల్లాని డెవలప్ చేయాలి అంటే ఇండస్ట్రీస్ పరంగా మనం చాలా వెనకబడి ఉన్నాం, డెవలప్ చేయాలి. నిరుద్యోగ సమస్య ఉంది, ఎక్కడికి వలసలు వెళ్ళే పరిస్థితి ఉంది, ఇక్కడికే మనం యూనిట్స్ తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఉన్నారు. ముఖ్యంగా రామన్న అయితే ప్రతి ఒక్క నిరుద్యోగికి మనం జాబ్ ఇచ్చే విధంగా ఉండాలి అని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా యాక్చువల్గా ఈరోజు ఆయన రావాల్సింది cabinet minister in India, aviation మినిస్టర్గా ఆయన బాధ్యతలు వహిస్తున్నారు. బ్రహ్మాండంగా టాప్ ర్యాంకర్లో ఆయన పెర్ఫార్మెన్స్ ఇస్తున్నారు, మీకు తెలిసిందే. అందుకు ఆయన ఈరోజు రేపు పిఎం గారితో ఈరోజు మీటింగ్ ఉన్నందువల్ల రాలేకపోయారు, మీకు అది చెప్పమండం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో మీరు రెస్పాన్స్ ఇవ్వడం, రెస్పాండ్ అయ్యి ఎన్రోల్ చేసుకున్నారు. 2720 కంపెనీస్ వచ్చాయి. ఇందులో 1007 జాబ్స్ వీళ్ళు ఇక్కడ పక్కా ఆఫర్ ఇచ్చారు. ఇది ఒక మంచి అవకాశం. మీరందరూ బాగా పెర్ఫామ్ చేయండి. ఇది ఇంటర్వ్యూ అనేది దానికి మీరు భయపడిపోవడం, లేకపోతే కొంతమంది షై ఫీల్ అవడం, లేకపోతే భయపడి అక్కడికి వెళ్ళేసరికి టెన్షన్ ఫీల్ అయిపోవడం కూడా చేస్తుంటారు. అలాగే ఏమీ చేయకుండా మీరు మీకున్న నాలెడ్జ్ని మీరు ఏం చేయగలరో దాన్ని పెర్ఫామ్ చేయండి. ఈ 1007 ఎన్ని 1022కి 1022 జాబ్స్ ఈరోజు మనం తీసుకోవాలి. ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు, వదలకూడదు. ఆఫర్ లెటర్స్ ఈవినింగ్ 4 o'clockకే ఇస్తాం. ఇంటర్వ్యూస్ అయినంత వరకు ఈ 20 మందిని ఇక్కడే ఉంచుతాం, వారికి అన్ని ఫెసిలిటీస్ ఇస్తాం. మీ అందరికీ లంచ్ కూడా ఏర్పాటు చేశాను. మీరు పెర్ఫామ్ చేయండి, టెన్స్ ఫీల్ అవ్వద్దు. అయితే మీ అందరికీ ఈ సందర్భంగా ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, జనరల్గా మనం జాబు ఆఫర్ తీసుకున్న తర్వాత కొంతమంది వెళ్ళడానికి ఇష్టం ఉండదు, మైండ్ మారిపోద్ది. మన మైండ్ ఆల్వేస్ స్వింగ్ అవుతుంటుంది, పాజిటివ్ నెగిటివ్కి స్వింగ్ అవుతుంది పెండులం లాగా. ఆల్వేస్ మీరు కావాలంటే ఒక మినిట్, ఒక 5 సెకండ్స్ మన మైండ్ని ఎటు కదలలేకుండా ఉంచుకుంటే అది చాలా గ్రేట్. ఉంచలేం. ఒక 1 మినిట్ ఉంచగలిగితే పెద్ద గొప్ప, అది మెడిటేటివ్ మోడ్ అనమాట. మైండ్ని మనం స్థిరత్వం చేసుకోవడానికి కోసం మనలో మనం ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవాలి. సో ఏదైనా చేయగలం, మనకు కరేజ్ ఉండాలి. ఒకటి సెల్ఫ్ డిసిప్లైన్, 2 హార్డ్ వర్క్, 3 కమిట్మెంట్, 4 కన్సిస్టెన్సీ. కమిట్మెంట్ నుండి కన్సిస్టెన్సీ లేకపోయినా మళ్ళీ లేదు. సో ఇవన్నీ ఉంటే మనం సాధించలేనిది ఏది ఉండదు. ఈవేళ రామన్న మూడోసారి ఎంపీగా గెలిచి దేశ అంతర్జాతీయ స్థాయిలో మొన్న గ్లోబల్ లీడర్ అవార్డు తెచ్చుకున్నారు. అతి చిన్న వయసు. ఆయన వాళ్ళ ఫాదర్ ముసలైపోయి వారసత్వంగా ఆయన రాజకీయంకి రావడం కాదు, సడన్ అనుకోకుండా ఆ ప్రమాదవశాత్తు ఫాదరు ఇది యాక్సిడెంటల్ ఇదైనందువల్ల ఆయన రావాల్సి వచ్చింది. అంటే అదే టైంకి ఆయన సర్దుకున్నారు. అంటే దాని పట్ల ఒక ఇది ఉండాలన్నమాట. అలాగే ఇప్పుడు నేనైనా మామూలుగా ఒక కామన్ ఫ్యామిలీ నుండి వచ్చిన వాడినే, సామాన్యమైన కుటుంబం నుండి వచ్చిన వాడినే, కష్టపడ్డాం, ప్రజల కోసం పోరాడాం, ప్రజలను నమ్మించాం, నమ్మారు, ఇప్పుడు వాళ్ళ కోసం వర్క్ చేస్తున్నాం అంతే. అలాగే మీరు కూడా ఏదైనా పట్టుకుంటే దాని మీద దృఢంగా దృఢ సంకల్పంతో వర్క్ చేస్తే సాధించలేనిది ఏది ఉండదు. సో ఈరోజు మళ్ళీ మళ్ళీ ఇంకా మరిన్ని ఇంటర్వ్యూస్ మేము ఇక్కడ పెడతాం. ఇక్కడ నిరుద్యోగ యువత అందరికి కూడా ఉద్యోగాలు వచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మీకు అందరికీ కోరుకునేది ఒకటే, రేపు జాబ్ ఆఫర్ వస్తే Srikakulam అయితే చేస్తాను, మీరు బ్యారియర్స్ పెట్టుకోవద్దు, ఎక్కడికైనా వెళ్ళండి, చేసి రండి. తర్వాత జాబ్ ఆఫర్ వచ్చిన వెంటనే అక్కడికి వెళ్ళి చూసి అట్మాస్ఫియర్ బాగలేకపోతే వెంటనే తిరిగి వచ్చేయడం, ఇవి బ్యాడ్, చాలా బ్యాడ్. ఏంటంటే ఏదైనా ఒక ఇష్యూ, ఒక జాబ్కి వెళ్తే at least stay for 24 hours. కొంతమంది 1 అవర్ ఉండి వచ్చేస్తారు నాకు బాగోలేదని. ఉండగలిగే వాళ్ళు స్టే ఫర్ 1 month, 1 month చేయండి, బాగులేకపోయినా నరకమైన అదే ఎక్స్పీరియన్స్ మీకు. 1 మంత్ ఉండగలిగే వాళ్ళు 3 మంత్స్ ఉండండి, 3 మంత్స్ ఉండగలిగే వాళ్ళు 6 మంత్స్ చేయండి. ఆ 6 months 1 year, 2 year, 2 year తర్వాత మనం డిసైడ్ అవ్వచ్చు, ఇది కరెక్టా రాంగా, ఇది ఈ ప్లాట్ఫామ్ నాకు సరిపోద్దా లేదా, అప్పుడు డిసైడ్ అవుతాం. అంతవరకు ఏది డిసైడ్ అవ్వకూడదు. ఇమ్మీడియట్గా వెళ్ళి 2 రోజులు ఉండి నాకు ఈ జాబ్ నచ్చలేదు, 3 ఎక్కడ కష్టాలు ఉంటాయి, ఎక్కడ కష్టాలు ఉంటాయి. నేను ఫస్ట్ జాబు 4600 జాయిన్ అయ్యాను. ఫస్ట్ ఇంటర్వ్యూలో నాకు అడిగారు, నువ్వు పెర్ఫార్మెన్స్ బాగలేకపోతే నీకు వెంటనే తీసేస్తాం, 1 ఇయర్లో నీకు కన్ఫర్మేషన్ చేస్తాం, లేదంటే 2 years extend చేస్తానన్నారు. మీకు ఇష్టం లేకపోతే తీసేయవచ్చు అని కూడా చెప్పాను. ఏడు చేశారు నా శాలరీ 4600 నుండి 6800 చేశారు 8 మంత్స్లో. గుజరాత్ పంపించారు. అక్కడ నుండి 8800 చేశారు. ఢిల్లీ పంపించారు 2000లో. ఢిల్లీలో వెళ్ళాను. అక్కడ నుండి 2.5 year అయింది, 3 years అయింది. ఇంకెప్పుడు ఈ ప్రొఫెషన్ కాకుండా సివిల్ ఇంజనీరింగ్లో అది అఫీషియల్ ప్రొఫెషన్ అనమాట, మన పోస్ట్ కాంక్రీట్ టెక్నాలజీ అని, PSC, prestressed concrete technology అనమాట. అది అయిన తర్వాత నేను హిమాచల్ ప్రదేశ్ వెళ్ళాను. హిమాచల్ ప్రదేశ్లో ఆ ప్లేస్కి వెళ్ళి వచ్చిస్తే జాబ్ చేసినట్టే లెక్క. Kinnaur district, Indo Tibetan border. ఒకసారి చైనా వాళ్ళు నీరు వదిలిస్తే మొత్తం మన వాష్ అవుట్ అయిపోయింది మన క్యాంప్ అంతా, మన వాళ్ళ ఆర్మీ క్యాంప్ అంతా, ఎంతోమంది చనిపోయారు. ఆ ఏరియా కిన్నోర్ అంటే కార్నర్, ఆ జిల్లా. అక్కడికి వెళ్ళి 6 నెలలు ఉన్నా. మా ఇంటోళ్ళు నన్ను పట్టుకోవడానికి 14 రోజులు పట్టింది. ఎస్టీడీ బూత్ ద్వారా ఫోన్ చేసి వచ్చిమన్నారు. అయినా సగం లగేజ్ అక్కడే ఉంచి వచ్చాను. అక్కడికి వెళ్ళేసరికి 12,500 జాబు. అప్పుడు ఇక్కడికి వచ్చాను. నేషనల్ హైవే 4 లేనింగ్ అవుతుంది. నాకున్న ఐడియాస్ వల్ల, అక్కడ జరిగిన ఎక్స్పీరియన్స్ వల్ల ఇక్కడ కంపెనీస్ ఏదో నేను సెలెక్ట్ చేసుకోగలిగాను. వెంటనే అప్లై చేశాను ఢిల్లీ. వాళ్ళు నాకు ఇంటర్వ్యూ పిలిచారు, వెళ్ళాను. అక్కడ రిజైన్ చేసి రమ్మన్నారు, యాక్సెప్టెన్స్ లెటర్ తెమ్మన్నారు. అక్కడికి మళ్ళీ హిమాచల్ ప్రదేశ్ వెళ్ళాను, యాక్సెప్టెన్స్ లెటర్ తెచ్చి ఢిల్లీలో ఇచ్చాను. ఇక్కడ ఆఫర్ లెటర్ 14,600 నా ఊర్లో శ్రీకాకుళంలో నేను జాయిన్ అయిన 2001. 2001 నుండి 20 years నేను ఇక్కడే ఉండి జాబ్ చేస్తూ తర్వాత O&M contract చేసుకుంటూ నేను ఎంపీటీసీ అయ్యాను, తర్వాత సర్పంచ్ అయ్యాను, తర్వాత ఈరోజు ఎమ్మెల్యే అయ్యాను. ఇక్కడ ప్రజలకు సేవ చేసుకుంటూ 14,600 విత్ అలవెన్సెస్ 20,000 2000లో. అంటే అప్పుడు యుఎస్లో ఎక్కడో ఎవరికైనా 2 lakhs ఇస్తే ఎంతో, నాకు మా ఊరు కృష్ణంపేట విలేజ్లో 20,000 పొద్దున్నే ఇచ్చేవాళ్ళు. ఇంట్లో ఉండేవాడిని, ఇంట్లో అద్దె కట్టక్కర్లేదు, 20,000 అప్పుడు ఏం చేసుకోవాలి. తర్వాత సో 4 లేన్స్లో అంటే నేను అక్కడికి అన్నీ బయట తిరగకపోయి ఉండుంటే నాకు ఇక్కడ 4 లేనింగ్లో నన్ను తీసుకునే వాళ్ళు కాదు. వంశధార నదిలో అది ప్రీస్ట్రెస్డ్ కాంక్రీట్ టెక్నాలజీ, నాకు ఇందులో ఎక్స్పీరియన్స్ ఉంది కనుక తీసుకున్నారు. లేకపోతే ఇక్కడ ఎందుకు తీసుకుంటారు? లోకల్ అంటే నీకు 14,000 ఎందుకు, 5,000 10,000 ఇస్తాను అంటారు. ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్ ఫ్రెషర్స్కి 15,000 20,000 ఇస్తున్న పరిస్థితి చెప్తున్నాను కొంతమందికి. నేను అనేది ఏంటంటే బయటికి వెళ్ళండి, మీకు వచ్చిన ఆఫర్స్ని పట్టుకొని వెళ్ళండి, అక్కడ వర్క్ చేయండి, ఎక్స్పీరియన్స్ తీసుకోండి, రండి. ఇంకా మీకు కెపాసిటీ ఉంటే మీరందరూ ఒక ఎంటర్ప్రైనర్స్గా రెడీగా ఉండండి. మీకు ఎంఎస్ఎంఈల ద్వారా మీకు లోన్లు ఇస్తాం, ప్లేసులు ఇస్తాం, మీకు ఆర్థికంగా సబ్సిడీ ఇస్తాం. అన్ని రంగాల్లో మీరు కూడా ఒక పారిశ్రామికవేత్తలుగా ఎదగొచ్చు.
చాలా సుదినం. చక్కగా జేకేసీ కార్యక్రమాలు అవుతున్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి జాబ్ మేళా ఈరోజు మనం కండక్ట్ చేసుకోవడం జరిగింది. వారికి ఉపకారం చేయాలనే ఉద్దేశంతో ఏదో కంపెనీలో చిన్న ఉద్యోగమైనా పెద్ద ఉద్యోగమైనా తక్కువ జీతమైనా ఆ జీతం కోసం ఆలోచించకుండా ముందు ఏదో ఒక వేదిక, ఏదో ఒక పుటింగ్ ఏదో ఉండడానికి అవకాశం దొరికితే మీ ప్రతిభ నిరూపించుకుంటే వాళ్ళే జీతం పెంచి గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ వ్యవస్థలో పని చేసిన వాడికి చేయని వాడికి ఒకటే ప్రమోషన్ తీరు, ఒకటే తీరు. కానీ ప్రైవేట్లో అలా కాదు కదా. ప్రైవేట్లో వాడి ప్రతిభ ఎక్కువగా ఉండి కష్టపడి పనిచేసిన వాడంటే అంతకన్నా సీనియర్స్ ఎందరున్నా వాళ్ళందరికన్నా ముందుగా ఇతనికి ప్రమోషన్ ఇచ్చి మంచి ఎఫర్ట్స్ ఇవ్వడానికి చూస్తారు. ఆ రకంగా మీరు కూడా అలాంటి ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుంటూ నేను ఇక్కడ సమయాభావం కనుక.
Thank you sir. క్షమించండి, సమయం లేదు కాబట్టి త్వరగా ముగించమని కోరాల్సి వచ్చింది. మన డిఎస్డిఓ గారు మాట్లాడతారు ఒక 2 నిమిషాల పాటు keynote address.
నుంచి ఇంత బాగా క్రౌడ్ వస్తుందని చెప్పి మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. దీనికి కారణం రెండు వైపుల నుంచి మేము మొబిలైజ్ చేయడం జరిగింది. ఒకటి, మా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఉన్న స్టాఫ్ అందరూ కూడా మన జిల్లాలో ఎన్ని డిగ్రీ కాలేజెస్ ఉన్నాయో, IT colleges ఉన్నాయో, పాలిటెక్నిక్ కాలేజెస్ ఉన్నాయో అన్ని కాలేజీలకి వెళ్ళి ప్రిన్సిపాల్తో మాట్లాడి మా యొక్క జాబ్ మేళా యొక్క పోస్టర్ వాళ్ళ కాలేజ్ నోటీసులో అంటించడం జరిగిందండి. సో అదేవిధంగా ఎమ్మెల్యే గారి టీం అయినటువంటి అజయ్ గారు కానీ, లేకపోతే సాగర్ గారు కానీ, లేకపోతే మిగతా ఎమ్మెల్యే గారి టీం కూడా వాళ్ళ యొక్క సోషల్ మీడియా ద్వారా కానీ విలేజ్లో కానీ చాలా బాగా మొబిలైజ్ చేసి ఇంత బాగా క్రౌడ్ని తెప్పించారు. సో అదేవిధంగా మీరు ఈరోజు సాయం ఇంటికి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మనకి ఇక్కడ వేకెన్సీ చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా కంపెనీస్ వచ్చాయి. సో మధ్యాహ్నం కూడా మీకు లంచ్ అరేంజ్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఫుడ్ అన్ని అరేంజ్ చేశారు కాబట్టి హ్యాపీగా మినిమం ప్రతి ఒక్కరు కూడా మినిమం 4-5 కంపెనీస్కి వెళ్ళండి. ఏదో కంపెనీలో మీకు ఆఫర్ లెటర్ వస్తుంది. ఆఫర్ లెటర్ తీసుకుని ఇంటికి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మధ్యాహ్నం 1 7 అయినా ఇంటర్వ్యూస్ మొత్తం కండక్ట్ చేసి మీకు ఆఫర్ లెటర్ ఇచ్చే వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you sir. మన మధ్యలో జిఎస్ టెక్నాలజీస్ ఎండి ఈశ్వరరావు గారు.
రెండు యూనిట్లు రన్నింగ్లో ఉన్నాయి. మూడో యూనిట్ ఈ సంవత్సరం ఎండింగ్ స్టార్ట్ అవుతుంది. బ్యాక్గ్రౌండ్ కెమిస్ట్రీ ఉన్న వాళ్ళకి కొంతమందికి అవకాశం ఇవ్వడానికి ఛాన్స్ ఉందండి ఈరోజు ఒక 30 to 50 members మధ్యలో. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పైన ఉన్నాయి అండ్ 20 కంపెనీస్ పాల్గొంటున్నాయి. సో అందరికీ ఒక ఫెయిర్ షాట్ ఉంది. సో మీలో కనుక కొంచెం ఎఫర్ట్ పెట్టి ఇంటర్వ్యూ జాగ్రత్తగా ఇస్తే కనుక మీకు ఇవాళ డెఫినెట్గా జాబ్ ఆపర్చునిటీ అనేది వస్తుంది. సో మనకి ఈ గవర్నమెంట్ హయాంలో ఆపర్చునిటీస్ అన్నవి చాలా ఉన్నాయండి. మనకి ఎక్కడ జాబ్స్ లేవు అన్న క్వశ్చన్ లేదు. సో ఈ జాబ్ మేళే కాదు, నెక్స్ట్ కూడా మేము ఇంకా జాబ్ మేళాస్ అన్నవి కండక్ట్ చేస్తాము. సో అందరికీ ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకు కూడా రిఫర్ చేయండి. ఇదే కాకుండా మీరు మా స్కిల్ డెవలప్మెంట్ ఆఫీస్కి కానీ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి కానీ మీరు వస్తే మీకు కెరీర్ గైడెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అండ్ ఇండివిజువల్ ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా ఇస్తాము. సో ఈ ఇన్ఫర్మేషన్ అన్నది మీకు తెలిసిన అన్ఎంప్లాయిడ్ యూత్కి ఫార్వర్డ్ చేయాల్సిందిగా మేము కోరుతున్నాము. ఆపర్చునిటీ డెఫినెట్గా తీసుకోండి. శాలరీ అన్నది ఇమ్మెటీరియల్. మీకు ఎక్స్పీరియన్స్ వస్తే కనుక అది మోర్ దాన్ your academics అవుతుంది ఫ్యూచర్లో. సో డెఫినెట్గా మీరు ఎంట్రీ లెవెల్లో ఉంటే కనుక మీరు డెఫినెట్గా జాయిన్ అవ్వండి. లేదా మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక హెచ్ఆర్తో హయ్యర్ శాలరీస్కి నెగోషియేట్ చేసుకోండి.
చూడండి, ఎంత చిన్న వయసులో కానీ ఎలాగా.
పార్టిసిపెంట్స్ అందరికీ కూడా భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మంచి మీ ప్రాసెస్ ఇంకా లేట్ అయినా కూడా ప్రాసెస్ మీరు కంఫర్టబుల్గా స్పాన్సర్ చేస్తా ఉన్నారు. కాబట్టి.
Next green energy, so solar energy ఇదే మనం. Thank you very much అండి. Thank you. వస్తాయి వస్తాయి. మీరు మా వాళ్ళకి ఆఫర్ ఇచ్చి ఆదుకుంటే ఇంకా అందరికీ ఒక నమ్మకం వస్తుంది. కష్టపడతారు, మంచి కష్టపడే స్టూడెంట్స్ అందరూ కూడా శ్రీకాకుళం. ఓకే ఓకే, అందరికీ ఆల్ the best. కష్టపడి పని చేయాలి ఒక్క నెల రోజులైనా. నేను ఇందాక నా స్పీచ్ ఎంత ఒకరు గంటలో చూసి ఇది బాగలేదు, ఈ రూమ్ బాగలేదు, ఇక్కడ అట్మాస్ఫియర్ బాగలేదు అని వెళ్ళిపోకూడదు. కష్టపడి చేస్తే తెలుస్తుంది అప్పుడు దాంట్లో ఏంటి ఉపయోగం అని.